నిన్న హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు.
చాలా హాట్ టాపిక్.
మీడియా అడిగినటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా రంగనాథ్ గారు దాటివేసేటటువంటి ప్రయత్నం చేశారు. కొన్ని కొన్ని చెప్పినారు. దాంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు, అక్రమ కట్టడాల వెనుక బలవంతులు వారే హైడ్రాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇప్పటి వరకు పేదల ఇండ్ల జోలికి పోలేదు. హైడ్రా అంటే భరోసా, బాధ్యత అట. ఇక్కడ జనవాడ ఫామ్ హౌస్ మా పరిధిలోకి రాదు. అక్కడ ఆ ఏంది ఎస్ అసదుద్దీన్ మల్లారెడ్డి పల్లా కాలేజీలపై చర్యలట.
అకాడమిక్ ఇయర్ తర్వాత అసదుద్దీన్ మల్లారెడ్డి మల్లా
అమీన్పూర్ లో పేదల
అమీర్పూర్ లో వేలాది ఎకరాలు కబ్జాలకు గురయ్యాయి.
ఎస్
ఓ భవనాన్ని కూల్చేసిన మళ్ళీ కట్టారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్తా ఉన్నారు.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? అమీన్పూర్ కు సంబంధించినటువంటి అంశంలో వేలాది ఇల్లులు కట్టేటటువంటి ప్రయత్నం చేసినారు, మేము కూల్చేసినా మళ్ళా కట్టుకున్నారంటే మరి ఏం చేస్తారు?
ఏం చేస్తారు
మరి ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయగలుగుతారు?
మీరు? సరైన సమాధానం చెప్పారు కదా, అక్కడ మీకు ఎందుకు కూలుస్తా ఉన్నారు? ఒక నోటీస్
ఇంకో అంశం దీంట్లోనూ ఇంకా కీలకమైన అంశాలు ఇగో, అక్రమ కట్టడాల వెనుక కొందరు బలవంతులు ఉన్నారని, అందుకే తప్పుడు ప్రచారం చేస్తున్నారని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పేర్కొన్నారు.
బలవంతులు ఉన్నారు.
అయ్యో రెండు నెలల నుంచి హైడ్రా కూల్చివేతలు చేపట్టుతుందని, తాము కూల్చేసిన ఏ భవనానికి అనుమతులు లేవని స్పష్టం చేశారు.
రెండు నెలలు
అక్రమాలలో ఇది అక్రమాలలో ఉప ఉన్న పేదల ఇండ్లు జోలికి వెళ్లడం లేదని తెలిపారట.
అక్రమాలలో ఉన్న పేద పేదల ఇళ్ళ
తర్వాత
కన్వెన్షన్ పక్కనే పేదల గుడిసెలు ఉన్నవి వదిలిపెట్టామని పేర్కొన్నారు.
పేర్కొన్నారు. హైడ్రా అంటే ఆ బూచీ కాదు, భరోసా, బాధ్యత అని చెప్పారు.
బూచి కాదు భరోసా.
దేశంలో ఎక్కడా లేని విధంగా హైడ్రా పనిచేస్తుందని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని కోరారు. తర్వాత Janwada farm house triple one G O పరిధిలో ఉందని, తమ పరిధిలో రాదని స్పష్టం చేశారు. ఇది బుచ్చమ్మ బుచ్చమ్మ ఆత్మహత్య బాధ బాధేస్తుందని చెప్పి నిన్న కమిషనర్ సార్ చెప్పిండు, ఏవి రంగనాథ్ సార్.
బుచ్చమ్మ ఆత్మహత్య బాధేస్తుంది. ఏ విధంగా
కానీ నేను ఒక మాట చెప్తున్నా, చాలా సీరియస్ మాట ఇది. చాలా మంది తెలంగాణ ప్రజలు అంటున్నారు, రంగనాథ్ గారు మీరు రాసి పెట్టుకోండి, రేపటి రోజు కేసీఆర్ అధికారంలోకి వస్తే, కేసీఆరే కాదు, రేపటి రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా, కాంగ్రెస్ ప్రభుత్వం పోయి వేరే ప్రభుత్వం వచ్చినా మీ పైన ఎంక్వైరీ ఖచ్చితంగా జరుగుతుంది. వంద శాతం మీ పైన ఎంక్వైరీ జరుగుతుంది.
ఖచ్చితంగా జరిగితే
అంతేందుకు, రేపు సోమవారం రేపు మీరు హైకోర్టుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. హైకోర్టు ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, అన్ని పర్మిషన్ లేనటువంటి ఇల్లులో మేము కూల్చేసినామని చెప్తున్నాడు కదా. మరి అమీన్పూర్ కాడ కోర్టులో స్టే ఆర్డర్ ఉన్నటువంటి ఇల్లు కూల్చేస్తామని చెప్పి హైకోర్టు మిమ్మల్ని కోర్టు మెట్లు ఎక్కమని చెప్పింది.
స్టే ఆర్డర్ హైకోర్టు పిలుస్తుంది.
హైకోర్టు మిమ్మల్ని రమ్మని చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. ఎలాంటి అనుమతులు లేకుండా మేము ఇల్లు కూల్చేసామని చెప్తున్నావు కదా, మరి స్టే ఆర్డర్ ఉన్నటువంటి ఇల్లు ఎందుకు కూల్చేసారు? స్టే ఆర్డర్ ఉన్నటువంటి ఇల్లులు కూల్చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
ఆ కోర్టే చెప్తా ఉంది, హైకోర్టు.
మళ్ళీ ఇంకోటి ఏం చెప్తాడు, మేము పేదవాళ్ళ ఇల్లుల జోలికి పోలేదు, బలవంతుల జోలికి పోతున్నామని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్తున్నారు. బలవంతుల జోలికి పోయిర్రా? ఒకసారి మావోడే మా అనిల్ పోయిండు నిన్న, అడిగి పోయి మొత్తం ఒక రచ్చ రచ్చలతో అక్కడ కథంతా ఏది ఈ చైతన్యపురి కాలనీ మూసి ప్రక్షాళన అనేటటువంటి అంశంతో వాళ్ళందరినీ కదా అక్కడ సుందరీకరణ ఓ డ్రామా తెరలేపి ఓ దందాన్ని క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే ప్రజల బాధలు వాళ్ళ కష్టాలు చూస్తా ఉంటే కన్నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి.
ఇది మన చైతన్యపురి ఇక్కడ మూసికి సంబంధించిన పక్షాలు ఈ అవ్వదు
కన్నీళ్ళు కన్నీళ్ళు వస్తా ఉన్నాయి. ఇది పేదవాళ్ళు కాదా? మీకు పేదవాళ్ళు కనబడట్లేదా? మీరేమంటారు? పేదవాళ్ళ ఇల్లులో జోలికి పోవట్లేదు, ఉన్నోళ్ళ ఇల్లులోకి పోతున్నాం. ఉన్నోళ్ళ ఇల్లు అంటే వాసవి కన్స్ట్రక్షన్ ఉన్నాయి, వాని పెద్ద పెద్ద టవర్లు వాసవి కన్స్ట్రక్షన్ అని చెప్పి వాని జోలికి పోయి ఫస్ట్ వాడు మొత్తం చెరువు చెరువునే మొత్తం రేకుల షెడ్ వేసి లోపల ఆక్రమించుకునే ప్రయత్నం చేసిన ఫస్ట్ ఆ వాసవి కన్స్ట్రక్షన్ జోలికి పోయి వాని మొత్తం ఆ ఉన్నటువంటి నాలుగైదు పెద్ద పెద్ద టవర్లు కూల్చేసే ప్రయత్నం చేయండి. కేవీపీ రామచంద్రరావు ఫామ్ హౌస్ ఉంటది, హరీష్ రావు ఫామ్ హౌస్ ఉంటది, Ponguleti Srinivas Reddy farm house, Sabitha Indra Reddy farm house Himayat Sagar దగ్గర పెద్ద పెద్ద ఫామ్ హౌస్ అవన్నీ.
అవును
హిమాయత్ సాగర్ హైదరాబాద్ కు తాగునీరు, ఆ తాగునీరులో వీళ్ళు ఫామ్ హౌస్ లో చేసేటటువంటి అసాంఘిక కార్యక్రమాలు వీళ్ళు ఫామ్ హౌస్ గా కడిగి పారేసేటటువంటి నీళ్లు అదే దాంట్లో కలుపుతున్నాయి.
అవును నీళ్ళు అందులోకి పోతా ఉన్నాయి.
ఆ కాలుష్యమైనటువంటి నీళ్లు మేము తాగాల్సినటువంటి పరిస్థితి హైదరాబాద్. మీకు దమ్ముంటే ఫస్ట్ అవి చేయరి, ఆ హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి దాన్ని ఖతం చేసే ప్రయత్నం చేయరి. లేకపోతే ఇంకా ఆ ఏది ఏదైతే ఆ చెరువులు ఉన్నాయో నల్ల చెరువులు అని చెప్పి అవోటి ఇవోటి ఉన్నాయి, వాటి దగ్గర ఉన్నటువంటి అంశాలను కూడా మీరు ప్రక్షాళన చేసుకునేటటువంటి ప్రయత్నం చేయరు. ఫస్ట్ పెద్ద పెద్ద ఇల్లులు కూల్చేయండి సార్. తర్వాత ఇక్కడ ఇదేంది సున్నం చెరువు కాదు, ఇక్కడ ఇంకోటి ఉంటది, రేవంత్ రెడ్డి వాళ్ళ అనేది సంబంధించినటువంటి దుర్గం చెరువు.
సున్నం చెరువు, సున్నం చెరువు దగ్గర అమీర్ దుర్గం చెరువు దగ్గర
దుర్గం చెరువు దగ్గర రెండు వందల యాభై ఇండ్లకు మీరు ఇంటూ మార్కులు పెట్టిపోయినారు.
మా మార్కులు వేసి వచ్చిరట. మరి అవేమైనా
ముప్పై రోజుల సమయం ఇస్తే నలభై రోజులు అయింది వాటికి, ఎందుకు కూల్చలే? ఆఖరికి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఇల్లు కూడా పెట్టి ఇంటూ మార్కు వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు.
వాళ్ళు స్టే తెచ్చుకున్నారన్నా, స్టే తెచ్చుకున్నారు వాళ్ళు,
అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న స్టే ఆర్డర్ తెచ్చుకుంటే ఆయన ఇల్లు కూల్చరు, కానీ పేదవాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకుంటే వాళ్ళు ఇల్లు కూల్చేస్తారు. ఇంకా పేదవాళ్ళ జోలికి పోమంటున్నాడు రంగనాథ్ గారు.
కూల్చేస్తారు.
ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, ఏదో ఒక రోజు మీరు ఇబ్బంది పడతారు, ఏదో ఒక రోజు. ఇప్పుడు కాకపో కాకపోతుండొచ్చు కాక, కానీ రేపటి రోజు వేరే ప్రభుత్వం ఫామ్ అయితే, కాంగ్రెస్ పోతే,
ఇప్పటికి కూడా మానవ హక్కుల కమిటీ కూడా తన మీద కేసు వేసింది, ఖచ్చితంగా
ఆ మానవ హక్కుల సంఘం కూడా మానవ హక్కుల సంఘం కూడా రంగనాథ్ గారి పైన చాలా సీరియస్ ఉన్నది.
సీరియస్ గా ఉంది.
కాబట్టి రంగనాథ్ గారు సరే మీకు రేవంత్ రెడ్డి ప్రెషర్ పెడుతుండో ఏమో అది సెకండరీలే, ప్రభుత్వం మీ వెనకాల ఉన్నది, ప్రభుత్వం ఏం చేస్తా చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది.
ఏం
కానీ
కానీ నిజంగా నా ఏవి రంగనాథ్కి చాలా మంచి పేరు ఉంది. ఈ ఒక్క దెబ్బకి తనకున్న పేరు, ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఘోరంగా.
ఎస్ మొత్తం డ్యామేజ్ అయిపోయేటటువంటి కారణం. కాబట్టి రంగనాథ్ గారు దయచేసి రేవంత్ రెడ్డి ఏదో చెప్పాల్సింది చెప్తారు, కానీ మీరు ఏం చేయాలో అది చేసే ప్రయత్నం చేయండి, కానీ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకండి అని చెప్తారు. ఏమంటున్నాడు? పేదవాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, పేదల పక్షానే ఉంటాం, పేదల కోసమే హైడ్రా అని చెప్పిండు కదా రంగనాథ్ గారు. ఎవరిని ఇబ్బంది పెట్టిన అంటున్నారు కదా. గర్భిణీ స్త్రీ ఆమె మెడిసిన్స్ తీసుకొస్తా బయటికి అని చెప్తే టైం ఇవ్వకుండా కూల్చేసే ప్రయత్నం చేశారు మీరు. పాపం చిన్న పాప, నా పుస్తకాలు ఉన్నాయి లోపల, పెన్సిళ్ళు ఉన్నాయి, నేను బయటికి తీసుకొస్తా రేపు స్కూల్ పోవాలని చెప్పి చిన్న పాప మిమ్మల్ని అడుగుతున్నట పక్కన పోమ్మా అని చెప్పి ఆ చిన్న పిల్లని అక్కడ కూర్చోబెట్టేటటువంటి కార్యక్రమం చేస్తే ఆ పాప మాట్లాడుతుంటే కన్నీళ్ళు వస్తున్నాయి.
ఏడు సంవత్సరాల పాప
మా అమ్మ నాన్న కష్టపడి కట్టినరా ఇల్లు, కష్టపడి కొనుక్కున్నారు, మా ఇల్లులు కూల్చేస్తే మాకు బాధ అనిపించింది, స్కూల్ పోవాలంటే పుస్తకాలు లేవని చెప్పి చిన్న పిల్ల ఒక మీడియాలో మాట్లాడుతుంటే కన్నీళ్ళు వచ్చినాయి. మీరు పేదవాళ్ళని ఇబ్బంది పెట్టలేదా? ఎంతమంది ఏడ్చిరండి, ఎంతమంది కన్నీళ్ళు పెట్టుకుంటున్నారండి, ఎంతమంది బాధపడుతున్నారు.
ఎంతమంది ఏడ్చారు? ఈ అవ్వదు పెట్టు, ఏం కాదు.
ఇగో ఈ అవధి పెట్టు ఒకసారి, ఈ చూడు ఎంత ఘోరమైనటువంటి బాధ.
మీరే చూసే ప్రయత్నం చేయండి.
ఇళ్ళ పని చేసి కొనుక్కున్నాం సార్. జాగా రెండు వందల గజాలు జాగా కొనుక్కున్నాం కష్టపడి తెల్ల పొద్దున్న కొనుక్కున్న జాగాలు పోతున్నాయి అంటే మరి మేము ఎట్ట బతకాలి సార్? మేము చెప్పు, ఆయన ఏం న్యాయం చేసి మా సౌకర్యం న్యాయం చేయాలి కానీ ఏం సార్ న్యాయం చేసుడు? అది పోతున్నాయి అని అన్ని కూలగొట్టుడు చేసుడు పద్ధతే సార్. ఆ సార్కు మాకు న్యాయం అవుతుంది. ఆ సార్కు మీ ఇళ్ళ పని చేస్తున్నాం సార్, మీ కష్టం చేసి బతుకుతున్నాం.
కూలి పని మన ఇళ్ళల్లో పని చేసుకుని బతుకుతాం.
ఇళ్ళ పని చేసి కొనుక్కున్నాం సార్ మేము కష్టపడి.
ఏం చెప్తావు అమ్మా సీఎంకి? ఏం చెప్తావు? ఒకవేళ నువ్వు చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
సీఎంకి ఏం చెప్తాం సార్ మేము? మేము కష్టపడి కొనుక్కున్నాం సార్, ఆయనకు న్యాయం అవుతుంది. మేము ఇట్లా కూలగొట్టుడు ఇట్లా పోగొట్టుడు అక్కడ సీఎం గారు చెప్పే
ఉన్నోళ్ళు అండి, వీళ్ళు ఉన్నోళ్ళు అండి రంగనాథ్ గారు. వాళ్ళ మెడలో పుస్తల తాడు, బంగారు పుస్తల తాడు కూడా లేదండి. వాళ్ళు ఉన్నోళ్ళు అవుతారా? బలవంతులు అవుతారా వాళ్ళు?
ఇళ్ళల్లా పనికి పోయి ఇళ్ళల్లా పనికి పోయి అవ్వ కొనుక్కుందంట భూమి ఆడ.
పేదవాళ్ళు కదా వాళ్ళు. బస్తీలో బస్తీలో ఉండేటటువంటి పేదవాళ్ళు కదా వీళ్ళు.
కష్టపడి కొనుక్కున్నాం సార్, ఆయనకు
ఏదో తెలుసో తెలియకనో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కట్టుకున్నారు. ఎట్లీస్ట్ వాళ్ళకు ఒక ముప్పై నలభై రోజుల నోటీస్ ఇచ్చి అక్కడ నుండి ఖాళీ చేయమని చెప్పాల్సింది. ఖాళీ చేయమని చెప్పక డైరెక్ట్ పోయి కూల్చేస్తే ఇబ్బంది పడరా వాళ్ళు? ఖచ్చితంగా రంగనాథ్ గారు మీరు రాసి పెట్టుకోండి, వచ్చే ప్రభుత్వం మీ పైన ఎంక్వైరీ జరుగుతుంది.
ఇగో ఏవి రంగనాథ్ ఈ అమ్మాయి అడుగుతా ఉంది.
హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ గారు, మీకు నమస్కారం అండి. మేము మమ్మల్ని బంధించి మా ఇల్లు కూర్చే అధికారం మీకు ఎవరిచ్చింది? మేము కొనుక్కున్నాం, అక్రమ నిర్మాణాలు కావు ఇవి. మేము బాధ్యత కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయ్యి మేము అన్ని ట్యాక్సులు కట్టుకుంటా, కరెంటులు కట్టుకుంటా, ఇంటి ట్యాక్స్ కట్టుకుంటా ఉన్నాము. ఇవి అక్రమ నిర్మాణాలు కావు, మాకు కూర్చోయే మీకు అధికారం కూడా లేదు. మేము అన్ని ఇంటితో ఇక్కడ మేము కట్టుకున్నాము. మీకు ఎవరిచ్చింది అధికారం? సీఎంకు నీకు ఇది లేదా? నాకు సంబంధం లేదని చెప్తుండు సీఎం గారు, నాకు సంబంధం లేదని చెప్తుండు. హైడ్రాకు మాకు సంబంధం లేదని చెప్తుండు. మీకు సంబంధం లేదా సార్? మీకు ఎవరిచ్చిండు అధికారం? ఎవరిచ్చిండు? కులగొట్టి అధికారం ఎవరిచ్చిండు? ప్రజలను రోడ్డు మీద చేసే అధికారం మీకు ఎవరిచ్చిండు సార్? మీకు?
కరెక్ట్ అడిగిందాం. ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్తున్నా, హైడ్రా కూడా ఒక పాయింట్ రేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. అదేంటంటే, ఫస్ట్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ప్రభుత్వము, ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చి టకా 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చినారు, కరెంటు పర్మిషన్ ఇచ్చినారు, వాటర్ పర్మిషన్ ఇచ్చినారు, అన్ని పర్మిషన్స్ ఇచ్చారు కదా, జిహెచ్ఎంసీ పర్మిషన్ అన్ని వచ్చినాయి కదా.
జి జిహెచ్ఎంసీ పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి.
మరి అన్ని పర్మిషన్స్ వచ్చిందనే కదా వాళ్ళు కట్టుకునే ప్రయత్నం చేశారు. ఇదే కేసీఆర్ గతంలో ఆయన తలుచుకుంటే హైడ్రాన్ పెట్టలేడా? హైడ్రాన్ పెట్టి కూల్చలేడా? అక్కడ ఉన్నటువంటి ఇల్లులను డిమాలియేషన్ చేపించలేడా? ఏది మూసిని ప్రక్షాళన చేయలేడా?
ప్రక్షాళన
కేసీఆర్ ఎందుకు చేయలేకపోయిండు? మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు కాంగ్రెస్ నేతలు, ఇదంతా కేసీఆర్ చేసినటువంటి కథనే అంటున్నాడు. ఫస్ట్ ఈ పేదవాళ్ళ ఇండ్లకు ఎవరెవరైతే ఆ మూసీలో పర్మిషన్ ఇచ్చిర్రో ఫస్ట్ ఆ అధికారాన్ని ఇప్పుడు సస్పెండ్ చేసే ప్రయత్నం చేయరు.
చేయండి.
ఆ అధికారం తీసుకుపోయి చంచల్గూడ చెర్లపల్లిలో కూర్చోబెట్టి చూద్దాం.
అంతే, ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి ఆడ, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లులు ఉన్నాయి ఆడ,
ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పటికెప్పటియో ఇల్లులు ఉన్నాయి, పాత ఇల్లులు ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లులు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఇల్లులు కూడా ఉన్నాయి.
మరి ఎందుకు ఇవ్వాల్సి వచ్చినాయి ఆడ? మీరు
వాటిని కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ మూసీ అనేది ఇప్పుడిప్పుడే రెండు మూడు సంవత్సరాల కాంచెలు వచ్చిందా?
మూసీ అనేది ఇప్పుడే ప్రక్షాళన చేసి ఇప్పుడే శుద్ధీకరణ చేసి ఇప్పుడు దాంట్లో మొత్తం బోట్లు తిప్పాలట, పడవలు తిప్పాలట. మరి పర్మిషన్ ఎందుకు ఇచ్చిన అంటున్నా నేను. మొన్నటిదాకా మొన్నటిదాకా ఒక పది పదిహేను రోజుల బ్యాక్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల క్రితం ఒక ఆయనకు రిజిస్ట్రేషన్ అయిందట. రిజిస్ట్రేషన్ అయితే ఆయన నిన్ననో మొన్న గృహప్రవేశం చేసుకున్నాడు. గృహప్రవేశం చేసుకున్న ఇల్లును కూడా కూల్చేసి కొత్త ఇల్లు.
కూల్ చేసి
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి హెచ్ఎండిఏ పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు, మున్సిపల్ పర్మిషన్ ఎట్లా వచ్చింది, కరెంట్ ఎట్లా వచ్చింది, కథం ఎడికెళ్ళి వచ్చింది? అన్ని పర్మిషన్స్ ఉంటేనే కదా ఒక ఇల్లు కట్టుకునేది. మరి పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టుకోరు కదా. కరెంట్ బిల్లు వస్తుంది, ఇంటి పన్ను వస్తుంది, నల్ల బిల్లు వస్తుంది, అన్ని వస్తాయి. బిల్లులు ఎట్లా వస్తాయి? ప్రభుత్వంలో ఉన్నటువంటి పేరే కదా. మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఏ విధంగా మీరు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు? ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన వాడిని తీసుకుపోయి లోపటేయాలి కదా.
తీసుకోవాలి.
ఇవన్నీ పర్మిషన్స్ ఇస్తారు, ఇవాళ మళ్ళీ వచ్చి వాళ్ళు ఇల్లు కూల్చారు. లక్షలాది మంది, వేలాది మంది ఇబ్బంది పడుతున్నారండి. మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టించుడు తర్వాత ముచ్చట, డబుల్ బెడ్రూమ్ ఇచ్చుడు తర్వాత ముచ్చట. లక్షలాది మంది బాధితులు బయటకు వస్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? వేలాది మంది బాధితులు బయటకు వచ్చి ఇబ్బంది పడతా ఉంటే ఏం చేయబోతున్నారు మీరు?
మళ్ళా పేదోళ్ళు ముట్టుకోలేదట, పేదోళ్ళు ఇల్లు ఇల్లు చేయలేదట.
పేదోళ్ళని ముట్టుకోము, పేదల జోలికి పోము, ఇదో డైలాగ్. దీంట్లో ఇంకో అంశం కూడా చెప్తా. నేను నిన్న కూడా ఇది మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఎంత కాదు నన్ను చూడు, ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నా. ఏంది ఇడికి ఇడిపోయింది? ఇగో ఒక ఇల్లు ఉన్నది, ఒక ఇల్లు, ఈ ఇల్లు ఓ ముప్పై లక్షలు యాభై లక్షలు పెట్టి కట్టుకున్నారు అనుకుందాం. ముప్పై యాభై లక్షలు బ్యాంకులో లోన్ పెట్టుకుంటారు. ఇల్లు లోన్ పెట్టుకుంటే ఈ లోన్ ఉన్నటువంటి ఇల్లును హైడ్రా వచ్చి బఫర్ లో ఉంది, ఎఫ్టీఏలో ఉందని చెప్పి కూల్చేస్తే ఈ బ్యాంకుకు సంబంధించినటువంటి లోను లేదు లేదు హైడ్రా వచ్చి మా ఇల్లు కూల్చేసింది, మేము ఈ లోను కట్టమంటే బ్యాంకు వాడు ఊకుంటాడా?
లోన్ పెట్టుకో, ఊకోవట్లేదు.
ఊకోడు కదా.
వాడు కూడా ఇంకా కేసు వేస్తుండు, రిటర్న్ కేసు వేస్తా ఉన్నాడు,
ఇప్పుడు మీరు ఏమంటారు? యాభై లక్షల ఇల్లును కూల్చేసి ఒక డబుల్ బెడ్రూమ్ అగ్గిపెట్టె లాంటి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి చెప్తున్నారు. సరే, వాళ్ళు ఉండడానికి మీరు భరోసా కల్పిస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, ఓకే.
భరోసా ఇస్తా ఉన్నారు,
మరి యాభై లక్షల రూపాయల లోన్ ఎటు పోవాలి? అలా డబుల్ బెడ్రూమ్ కూల్చేసిన కదా ఇవాళ వాళ్ళు ఇల్లు కూల్చేసిన కదా, యాభై లక్షల లోన్ ఉన్నటువంటి ఇల్లు, ఆ యాభై లక్షలు బ్యాంకు వాళ్ళకి మీకు దమ్ముంటే చూద్దాం. ఇప్పుడు అదే పేదోళ్ళు ఇవ్వాలి మళ్ళా ఇక్కడ నుండి డబుల్ బెడ్రూమ్ ఇస్తే మళ్ళీ అదే పేదోళ్ళు ఇవ్వాల, డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి. అదే ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఉంటూ ఉంటూ చిన్న చిన్నగా ఇల్లును చూసుకుంటూ వాళ్ళు లోన్ కట్టుకునే ప్రయత్నం చేస్తారు, మా ఇంట్లో మేము ఉంటున్నామని చెప్పి.
లోన్ కట్టుకుంటారు అంతే. అవు అంతే భరోసా.
ఇల్లు ఆడ ఇల్లు వదిలిపెట్టుకొని ఇల్లు కూలగొట్టి ఆ ఇల్లు మీద ఉన్నటువంటి లోను బ్యాంకులో కట్టాలంటే ఎంత బాధ ఉంటుందండి. కోటి రూపాయలు పెట్టి ఒక ఆయన విల్లా కట్టుకున్నాడు పాపం, ఆయన పేదోడే, ఆయన మున్నోడు కాదు, పేదోడే కోటి రూపాయలు పెట్టి విల్లా కట్టుకున్నాడు. ఎప్పటి నుండో ఇరవై సంవత్సరాల కానీ దాచుకుంటా దాచుకుంటా డబ్బులు, ఈఎంఐలు ఉన్నాయి దాని మీద అరవై డెబ్బై లక్షల ఈఎంఐ ఉందట, అది మొత్తం నేలమట్టం చేస్తారు.
ఇరవై సంవత్సరాల నుండి కష్టపడి ఇంకా ఈఎంఐ కూడా దాదాపు అరవై లక్షల దాకా పైన
మరి ఎవరు కట్టుకుంటారండి? ఎవరు కట్టుకుంటారు అవి? ఇలా ఏమన్నా అంటే చెరువులు మొత్తం నిండిపోయినాయి, చెరువులు నిండడానికి జాగలేదు. ఇవన్నీ ఎవరు చేసారు? బీఆర్ఎస్ హయాంలో కదా. చేసిన తీసుకుపోయి తన్నులు ఫస్ట్ ఎవరెవరైతే ఈ కాలువలు ఈ చెరువులు కబ్జాలు పెట్టిండో వాళ్ళు తీసుకుపోయి లోపడేసే ప్రయత్నం చేయరు.
ఇది మీ కథ.
తిమింగలాలు పట్టుకోర్రి నాయన అంటే వీళ్ళేమో పెద్ద
అరే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళని తీసుకోపోండి, మల్లారెడ్డిని తీసుకోపోండి, ఓవైసీని తీసుకోపోరి, లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డిని తీసుకోపోరి, తీసుకోపోయి ఫస్ట్ వాళ్ళు లోపడే ఇది ఏడ పడతాడ చెరువులలో కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిన అంటే ఇలా పేదవాళ్ళు జోలికి వస్తుంది.
ఓవైసీ తీసుకోండి.
ఇంకా పేదవాళ్ళకు మాకు సంబంధమే లేదని డైలాగ్.
ఏమన్నా మల్లారెడ్డి వీళ్ళ గురించి అడిగితే ఏమంటారు, అకాడమిక్ ఇయర్ తర్వాత తీసుకోవట్లేదు, వాళ్ళ పిల్లల బతకాలి.
అకాడమిక్ ఇయర్ అట, అకాడమిక్ ఇయర్ అంటున్నాడు.
ఆడ పిల్లల బతుకు చూస్తా ఉన్నారు, ఇక్కడ ఇంతమంది పేదల బతుకులు చూడట్లేదు.
అరే గింత ఘోరంగా ఉంటుందా, గింత దారుణం ఉంటుంది ఎక్కడన్నా? అరే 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 మరి గమ్మత్తున్నది నిజంగా. అరే తెలంగాణ ప్రజలను మొత్తం ఖతం చేసి పడేస్తున్నారు. పేదవాళ్ళండి, వాళ్ళని పట్టించుకునేటటువంటి కార్యక్రమాలు చేయండి. రైట్గా ఇగో హైడ్రా అనవసర రాజకీయం అట, హైడ్రాపై అనవసర రాజకీయం, హరీష్ కన్నీరు సరికాదు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల ఆ విషయంలో ఏం జరిగిందో అంతా తెలుసు, నాడు బాధితులను పరామర్శించేందుకు ఆ ప్రతిపక్షాన్ని అనుమతించలేదు.
రాజకీయ విషయంలో ఏం జరిగిందో అంతా తెలియదు. అనుమతి అనుమతించలేదు.
ఇది అనుమతించలేదు.
ఆ ఇల్లు ఆ ఇల్లు కోల్పోయిన పేదలకు డబుల్ బెడ్రూమ్ అందజేస్తాం, ప్రత్యామ్నాయంగా వర్గాలకు చూపిస్తాము, త్వరలో పిసిసి ప్రక్షాళన.
ఆ తర్వాత
ఏదైతే నిజాయితీగా పనిచేసే లీడర్కే స్థానం, T P C C chief
ఆ నిజాయితీగా పనిచేసే లీడర్లకే స్థానం, T P C C chief Mahesh Kumar Goud చెప్తున్నటువంటి మాట మంచిగానే ఉంది. ఏమన్నంటే పాత ముచ్చట ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? ఏమనంటే మీరు మల్లన్న సాగర్ భూ నిర్వాహితులకు సంబంధించినటువంటి అంశం, లేకపోతే ఇంకో అంశం ఇంకో అంశం, డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ మీరు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఆ ఇందిరమ్మ ఇండ్ల కథ ఏదో కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇక అలాట్ చేస్తారు.
మల్లన్న సాగర్ కట్టించినాయి. అవి అలా అలాట్ చేసినా కానీ నాసి రకమైన మెటీరియల్ అవి ఘోరంగా అయిపోయినాయి,
ఎందుకంటే ఆల్రెడీ అయినా కావచ్చు అనుకుందాం, నాసీ రకమో ఇంకోటి ఇంకోటి కథ ఓకే. రెండు వేల పద్దెనిమిదిలో కట్టినటువంటి ఇల్లు ఇప్పుడు ఇస్తున్నారు అంటే దానికి ఆల్రెడీ ఐదారు సంవత్సరాల వ్యాలిడిటీ అయిపోయింది, ఐదారు సంవత్సరాల కథ అయిపోయింది.
అయిపోయింది.
మీరు ఇస్తా అని చెప్పినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ కథ ఏమైంది?
ఇంకా అంటే మూడు
గజ్జెప్పుడు చాలా మంది ప్రజలకు జాగలు ఉన్నాయి, జాగున్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా అన్నారు కదా, ఐదు లక్షలు ఏంటి చూద్దాం.
ఇస్తారు. హైడ్రా భావితరాల భవిష్యత్తు ఎనభై శాతం ప్రజలు స్వాగతిస్తున్నారు, ఎనభై శాతం ఇస్తున్నారంట. హరీష్ రావు, కేటీఆర్ పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు.
ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి బంజయ్.